సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. సో చంద్రబాబుపై బాలకృష్ణ సో కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఖచ్చితంగా హిందూపురాన్ని ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలని చెప్పేసి కోరుతున్నారు. జిల్లా కేంద్రంగా హిందూపురాన్ని చేయాలని చెప్పేసి బాలకృష్ణ డిమాండ్ అయితే చేయడం జరిగింది. సో బాబు గారికి అయితే ఈయనైతే మరి రిక్వెస్ట్ చేస్తారో డిమాండ్ చేస్తారో చూడాలి. సత్యసాయి జిల్లా హిందూపురంలో ఎమ్మెల్యే బాలకృష్ణ అన్నా క్యాంటీన్ అయితే ప్రారంభించారు. స్వయంగా పేదల భోజనాన్ని వడ్డించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లోని బసవతారకం ఆసుపత్రిలో జెండా వందనం చేసి తల్లిని స్మరించుకున్నాను. ఈరోజు ఎన్టీఆర్ పేరుతో ఏర్పాటైన అన్నా క్యాంటీన్ అయితే ప్రారంభించి అన్న పేరు స్మరించుకున్నాను. ఇక రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలోకి రావటం, అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభం ఎంతో ఆనందంగా ఉంది. పేదలకు 3 పూట్ల కడుపు నిండా భోజనం అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 100 అన్నా క్యాంటీన్లు అయితే ఏర్పాటు చేశాం. భవిష్యత్తులో మరిన్ని అందుబాటులోకి తీసుకొస్తాం. రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ కూడా సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రి చంద్రబాబు అమలు చేస్తున్నారు. హిందూపురం అభివృద్ధికి సీఎం చంద్రబాబు 90 కోట్లు మంజూరు చేస్తారు. భవిష్యత్తులో కూడా మరిన్ని నిధులైతే వస్తాయి. హిందూపురం అంటే చంద్రబాబుకి ఎనలేని అభిమానం. అందుకే పారిశ్రామిక క్లస్టర్లు ఏర్పాటు చేశారు. జిల్లాకు సత్యసాయి పేరు అలానే ఉంచి జిల్లా కేంద్రంగా హిందూపురం ఏర్పాటు చేయాల్సిందిగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాం అని బాలకృష్ణ అన్నారు. సో ఏదేమైనా చంద్రబాబు గారికి అయితే ఈయన అల్టిమేట్ అయితే జారీ చేసి ఖచ్చితంగా హిందూపురాన్ని అయితే జిల్లా కేంద్రంగా తెచ్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.